కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించాలి, ఎక్కువ అవ్వాలి రోజు రోజుకని ప్రభు కోరుతా ఉన్నాడండి. దేవుడు మనకు కొత్తిల్లు ఇస్తే దానికి thanks giving prayer అని పెడుతున్నాం. కొత్తిల్లుకి మనం thanks చెప్పామనుకో, అప్పుడు ఎట్లా తయారవుతాం మనం? ప్రభువా ఈ ఇల్లు సరిపోతలేదు, ఇంకొక ఇల్లు కొనుక్కోవాలి, ఆ ఇల్లు కొనుక్కుంటాం. ప్రభువా ఇది కూడా అంత సరిపోదు, ఇది చిన్నోడికి, ఇది పెద్దోడికి, నడిపోడికి ఇంకొక ఇల్లు కావాలి, ఇంకొక ఇల్లు కొనుక్కుంటాం. ఇలాగా విస్తరిస్తూ ఉంటాం. భూ సంబంధం వాటిపై విస్తరిస్తాం. కానీ ప్రభు మనకిచ్చిన రక్షణలో కృతజ్ఞతాస్తులు చెల్లించుట యందు, ఆయన యందు ఉండి నడుచుకునటంలో కంప్లీట్ ఫెయిల్, విస్తరించం, తగ్గిపోతూ ఉంటాం. అందుకనే కీర్తనకారుడు ఇక్కడ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాడు చూడండి. ఎందుకు చెల్లిస్తున్నాడు? 103వ కీర్తనలో 3, 4, 5 వచనాల్లో కీర్తనకారుడు దేవుని భక్తుడు కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాడు. దేనికోసం? ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు. అందుకే కృతజ్ఞతాస్తుతులు. ఆయనను సన్నుతించండి, స్తుతించండి, ఆరాధించండి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఎందుకంటే నీ దోషాలు ఆయన క్షమించాడు. క్షమించకపోతే నరకములో మాడిపోయేవాడివి, మాడిపోయేదానివి. ఆయన క్షమించాడు కాబట్టి నువ్వు రక్షించబడ్డాయి, సిద్ధపరచబడి దేవుని రాజ్యంలో చేర్చబడుతున్నావు, ఆ శిక్షను తప్పించుకుంటున్నావు. అందుకనే కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. క్షమించండి, ఏమత్తది క్షమిస్తే? నాకేమైనా ఆస్తి పెరుగుతుందా దేవుడు క్షమిస్తే? ఏముండదండి, ఏం పెరగదు, రాదు, పోదు. అవన్నీ నూరేళ్ల మట్టుకే. కనికరం గల దేవుడు అంటున్నాడు, మీరు బతికినంత కాలం మిమ్మల్ని పోషిస్తాను, మీరు బతికినంత కాలం మిమ్మల్ని స్వస్థపరుస్తాను, ఆదుకుంటాను అని అంటున్నాడు. అయినా మనకి అవక్కర్లే. నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. సంకటములంటే ఆత్మీయమైన జబ్బులు, రోగాలు, దేవునికి మనకున్న ఆటంకాలు, దేవునికి మధ్య ఉన్న పాపాలు, దుర్మార్గతలు, అవిధేయత, మూర్ఖత, వాటన్నిటినీ దేవుడు కుదురుస్తున్నాడు ఆయన వాక్యం ద్వారా, ఆయన హెచ్చరిక ద్వారా, ఆయన అనుగ్రహం ద్వారా, ఆయన తరుణం ద్వారా. అందుకనే మనం కృతజ్ఞతలు కలిగి ఉండాలి. సంకటాలు ప్రభువా నాకు కుదిర్చావు, అవన్నీ తీసేసావు తండ్రి, నీ కృతజ్ఞతాస్తుతులు ప్రభువా అని కృతజ్ఞతలు చెల్లించాలి వాటి కోసం, ఆత్మీయ స్వస్థత కోసం. సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు. మనము చనిపోయిన వారముగా పాపము నిమిత్తమై, పాపమును బట్టి, పాపముల వలన చచ్చిన వారై ఉండగా ఆయన కనికరము చొప్పున ఉచితముగా దేవుడు మనల్ని రక్షించాడు, బతికించాడు. సమాధి అంటే పాపపు స్థితి, ఇంకా చనిపోవడమే, పునరుద్ధానం లేదు, మన ఆత్మ పరలోకం లేదు, ఇక అంతే, ఎండ్. పాతాళంలోకి వెళ్ళిపోతాం, నరకంలోకి వెళ్ళిపోతాం. అందులో నుంచి దేవుడు మనల్ని పైకి లేవనెత్తాడు. సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు. ఆ విమోచనం, ఆ రిడెంప్షన్ అని క్రయధనం యేసయ్య ద్వారా మనకు చెల్లించి మనకు విడిపించాడు. మనం కృతజ్ఞతలు చెల్లించాలి దానికోసం. కరుణ కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు. కరుణ కటాక్షములు, దేవుని యొక్క కనికరము, ఆయన క్షమాపణ మన పైన పెట్టాడు దేవుడు. క్షమించబడ్డాం.
దానికే మనం కృతజ్ఞతలు కలిగి ఉండాలి. పక్షిరాజు యవనము వలె నీ యవనమును క్రొత్తదగుచున్నట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. యేసయ్య తన మాట చేత, తన వాక్యము చేత ఆత్మీయ మేలును మనకు అనుగ్రహించి మన అంతరంగ జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని పక్షిరాజు వలె దినదినము మన ఆత్మీయ స్థితి నూతన పరుస్తున్నాడు. పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయును. శారీరకంగా అయితే దినదినం ముసలైపోయి చనిపోతాము, దినదినం కృషించిపోతాం. ఆత్మీయంగా అయితే దినదినం నూతనమైతాం, దినదినం నూతనమైతాం, దినదినం కొత్తగా అవుతా ఉంటాం. ఇది ఆయన ఇచ్చిన మేలు. ఇలాంటివన్నీ ఈ అధ్యాయంలో రాశాడు. అన్ని ఆత్మీయ మేలుల గురించే రాశాడు. అందుకే మనం కృతజ్ఞతలు చెల్లించాలండి. ఈ కృతజ్ఞతలు మానేసి మనకు అనుకూలంగా, మన పాప హృదయానికి అనుకూలముగా, మన ఇష్టానికి అనుకూలంగా, మన దురాశలకు అనుకూలంగా ఈ లోకంలో ఉన్న వాటిని హత్తుకొని వాటి కొరకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు. ఇంతకంటే ఇంకా అవివేకం ఇంకేముంటుందండి? ఏది ఉండదు. దేనిని మరువకు అంటున్నాడు కీర్తనకారుడు 103వ కీర్తనలో. దేనిని మరువకు. దేవుడు మనకిచ్చిన క్షమాపణ, విమోచన, ఆత్మీయ స్వస్థత, దేవుడు మనకిచ్చిన ఆత్మీయ మేలు అనుదినం మనల్ని ఆత్మీయంగా సిద్ధపరిచి, ఆదరించి, ఓదార్చి, నడిపించి, పోషించి, సంరక్షించి వాటిని మనం మరువకూడదు. దేనిని మరువకు అంటున్నాడు కీర్తనకారుడు. కానీ దేవుని పేరట దేవుడు చెప్పినది చేయటానికి ధర్మకార్యాలు, కానుకలు, అర్పణములు ఏదైనా నీవు చెల్లిస్తే దానిని మర్చిపో. నీ కుడి చేతితో చేస్తే ఎడమ చేతికి కూడా తెలియకూడదు. కృతజ్ఞత హృదయానికి దేవుడు చెప్పిన స్థితి, దేవుని బిడ్డలకు ఉండవలసిన స్థితి యేసయ్య జ్ఞాపకం చేశాడు. మీరు అన్యజనుల వలె బూర ఊదింపవద్దు. మీరు అన్యజనుల వలె, అవిశ్వాసుల వలె అందరూ నలుగురు తెలుసుకోవాలని గుర్తింపు కోసం చేయకూడదు. మీరు అన్యజనుల వలె, అవిశ్వాసుల వలె దేవునికి మేము ఇంత ఇచ్చినాం, ఈ సంవత్సరం అంతా మేము కానుకలు ఇచ్చినాం, దేవునికి ఎంత ఇచ్చినాం అని లెక్క పెట్టుకుంటారు. ఎవరైనా ఉన్నారా మీలో? చాలా డేంజర్ ఉన్నట్టే మీరు ఆ స్థితిలో ఉంటే. దేవునికి ఇయర్ అంతా మనం ఎంత ఇచ్చినాం దేవునికి అని లెక్క పెట్టుకుంటారు. కొందరైతే ఆ లెక్క కూడా లేదనుకోని ఏమి ఇయ్యలేదన్నట్టు. ఈ రెండు అపాయమైన స్థితి చాలా భయంకరమైన స్థితి, ఆత్మీయ మృతికి సాదృశ్యం. దేవుని మాటలో లేని మనము ఆయనలో జీవించినట్లు కాదు, ఆయనలో బతికినట్టు కాదు. We are just dead people. ప్రభు మాటల్లో జీవిస్తేనే జీవించిన వారం. అందుకనే యేసయ్య అంటున్నాడు, మీరు దేవునికి ఏం చెల్లించారో, మీరు దేవుని పేరట ఆయన మాట చొప్పున ఏ ధర్మకార్యాలు చేశారో అవి మీకు కూడా గుర్తుండకూడదు, మీ ఎడమ చేతికి కూడా తెలియకూడదు. కానీ దేవుడు మీకేమి చేశాడో వాటిలో దేనిని మరువకు, దేనిని మర్చిపోకు. ఏవేవి గుర్తుపెట్టుకోవాలి, ఏవేవి మర్చిపోకూడదు.
మనం దేవుని పేరట దేవునికి చేసినవి ఇచ్చినవి మర్చిపోవాలి. దేవుడు మనకు చేసినవి ఇచ్చినవి గుర్తుపెట్టుకోవాలి. ప్రభు మనకిచ్చిన రక్షణకై మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. పౌలు భక్తుడు అంటున్నాడు తన సాక్ష్యం చెప్తూ, నేను దూషకుడను, హానికరుడను, సంఘమును దూషించాను, హాని చేశాను, హింసకుడను, అయినా దేవుడు నన్ను రక్షించాడు కేవలం ఆయన కృపను బట్టే. దానికి కృతజ్ఞుడనే ఉన్నాను, కృతజ్ఞతాస్తుతులు అంటున్నాడు. దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాడు. దేవుడు మనకిచ్చిన రక్షణను బట్టి మనం కృతజ్ఞత కలిగి ఉండాలండి. సనుగు కొనకయు బలవంతముగా కాకయు ప్రతివాడును తన హృదయములో నిశ్చయించుకొనిన ప్రకారము ఇయ్యవలెను. దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును. దేవునికి ఇంత ఇచ్చినాం, అంత ఇచ్చినాం, అంతి వాళ్ళనా ఇంతి వాళ్ళనా, అబ్బా చాలా ఇచ్చేసినాం దేవునికి అని లెక్క పెట్టుకుంటా ఇస్తే అది కృతజ్ఞత లేని స్థితి. దేవునికి మీకు సంబంధం ఉండదు. అది మీకు నష్టం, కష్టం, శ్రమ, ఆపద. సనుగుకోకుండా, బలవంతముగా కాకుండా ఫ్రీ will తోటి మీ ఇష్ట ప్రకారంగా దేవునికి ఏమైనా కానుకిచ్చినా, కృతజ్ఞత అర్పణ ఇచ్చినా ఇవ్వాలి. సనుగుకోకుండా, బలవంతంగా కాకుండా మీ ఇష్టం, ఎంత ఇచ్చినా సరే మీ ఇష్టం. దేవుడు ఉత్సాహంగా ఇచ్చువానిని ప్రేమించును. ఉత్సాహంగా ఇచ్చేవారిని దేవుడు ప్రేమిస్తాడంట. ఏబేలు ఉత్సాహంగా దేవునికి ఇష్టమైన బలి అర్పించాడు, ఇష్టంతో, కృతజ్ఞతతో. కయీను మాడు ముఖం వేసుకొని దేవునికి అర్పించాడు. దేవునికి ఇష్టం లేదు, ఆయన మీద అంగీకరించలేదు. అలాంటి స్థితి మనకు కూడా కలగవచ్చు. ఇట్టి ఔదార్యము వలన మీరు దేవునిని ప్రేమించి దేవునిని ఘనపరచుటకు కృతజ్ఞతగా మీరు సంతోషముతో, బలవంతంగా కాకుండా, సనుక్కోకుండా, లెక్క పెట్టుకోకుండా ప్రభు పట్ల మీకున్న కృతజ్ఞతతో మీరు చెల్లించిన కానుకలు, అర్పణములు వాటిని పరిశుద్ధ పరిచర్యకు, పరిశుద్ధుల అక్కర్లకు వాడటానికి దేవుడు మాకిచ్చినప్పుడు వాటి ద్వారా, వాటిని బట్టి మీ నిమిత్తము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాము. అదే పౌలు భక్తుడు చెప్తున్నాడు ఇక్కడ. ఇట్టి ఔదార్యము వలన మా ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబడును. ఏలయనగా ఈ సేవను గూర్చిన పరిచర్య పరిశుద్ధుల అక్కరులకు సహాయం కలుగజేయుట మాత్రము కాకుండా అనేకులు దేవునికి చెల్లించు కృతజ్ఞతాస్తుతుల మూలముగా విస్తరించుచున్నది. అనేకులు దేవునికి చెల్లించే కృతజ్ఞతాస్తుతుల మూలముగా విస్తరిస్తున్నది. మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయనకు కానుకలు, అర్పణములు ఇవ్వకుండా, ఆయనను ఘనపరచకుండా, ఆయన మనకిచ్చిన సమయము మనకు ఆయనకి సమయం ఇవ్వకుండా, ఆయన మనకిచ్చిన వాటిలో తిరిగి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా ఉంటే అప్పుడు దేవుడు అంటాడు, మీరు మీ పెదవులతో నన్ను ఆరాధిస్తున్నారు కానీ మీ హృదయము నాకు దూరముగా ఉన్నది. క్రియలు లేవు, ఉట్టి మాటలే.
కాబట్టి కృతజ్ఞతాస్తుతులు, గివింగ్ thanks అంటే it is an act of giving. కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం అంటే అది ఒక చెల్లించే క్రియ. చెల్లించు, ఇవ్వు. దేవుడు మనకి 24 గంటలు ఇచ్చాడు. దేవునికి ఎంత ఇస్తున్నాం? దేవుని మాటలు ఎంత జ్ఞాపకం చేసుకుంటున్నాం? ఎన్ని నిమిషాలు, ఎన్ని గంటలు దేవుని జ్ఞాపకం చేసుకుని ఆయన మాటలు తలపోసుకుంటున్నాం? ఎంతసేపు దేవుని వైపు చూచి ప్రార్థన చేస్తూ ఉన్నాం? దేవుడు మనకు 7 దినాలు ఇచ్చాడు. ఆ 7 దినాల్లో ఒక 2-3 గంటలు ఒక పూట మందిరానికి దేవునికి సమయం ఇస్తున్నామా? ఇవన్నీ కృతజ్ఞతతో ఇచ్చేవే. కృతజ్ఞత చెల్లించేది. దేవుడు మనకిచ్చిన దాన్ని బట్టి ఆయనకు చెల్లిస్తూ ఉంటాం. ప్రభు మనకిచ్చిన రాబడిలో ఆయనకు కృతజ్ఞతగా ఇస్తున్నామా? దశమ భాగం ఇవ్వటమే కష్టమవుతుంది మనకి. ఇంకా కృతజ్ఞత అర్పణ అంటే దశమ భాగం కంటే ఎక్కువ, మోర్ దాన్ టైత్. పాత నిబంధన దశమ భాగం అంతా అయిపోయింది పాత నిబంధన, కానీ ఇప్పుడు దానికంటే ఎక్కువ, మోర్ దాన్ that కృతజ్ఞత, free offering, free will offering. ఎంత గొప్పది అది. ఆ సంఘస్థులు చేశారు, సంఘ బిడ్డలు చేశారు, వారందరూ ఆ విధంగా ఉన్నారు. వారిని బట్టి పరిశుద్ధాత్ముడు సంఘానికి తెలియజేస్తున్నాడు పౌలు భక్తుని ద్వారా, ఆజ్ఞపూర్వకముగా మీతో చెప్పుట లేదు. ఇది ఆజ్ఞ కాదు, దేవుడు మీకు ఇచ్చిన కమాండ్ కాదు ఇది. ఇది ఆజ్ఞ కాదు, ఆజ్ఞపూర్వకంగా నేను మీతో చెప్పటం లేదు. ఇతరుల జాగ్రత్తను మీకు చూపుట చేత మీ ప్రేమ ఎంత యథార్థమైనదో పరీక్షింపవలెనని చెప్పుచున్నాను. ఇతరులను సాక్ష్యం చూపించాడు, వారి ఔదార్యమును, వారి కృతజ్ఞతా భావమును, ఆ సంఘాలను పౌలు భక్తుడు చూపించి వీరికి తెలియజేస్తున్నాడు. మీ ప్రేమ ఎంత యథార్థమైనదో నేను తెలుసుకోవటానికి చూపిస్తున్నాను. ఇప్పుడు నేను తెలుసుకుంటాను మీరు చేసే క్రియను బట్టి. కాబట్టి చేయండి. ప్రభునందు మీరు ధన్యులవ్వండి, ఆయన ద్వారా మీరు మెప్పు పొందండి అని కృతజ్ఞత కలిగి జీవించమని కృతజ్ఞత అర్పణల గురించి చెప్తా ఉన్నాడు. కృతజ్ఞతలో మనం ఎప్పుడు జీవించాలి. ఆదివారం రావడం కృతజ్ఞత, ప్రార్థించడం కృతజ్ఞత, ఆయనకు సమయం ఇవ్వడం కృతజ్ఞత, అన్ని కృతజ్ఞతనే అండి. కృతజ్ఞత లేకపోతే ఇంకా మన జీవితంలో దేవునికి మనకు సమాధానం ఉండదు. స్తుతియాగం అర్పించువాడు నన్ను మహింపరచున్నాడు, నేను వానికి దేవుని రక్షణ కనపరచునట్లు వాడు మార్గం సిద్ధపరచుకొనెను. స్తుతియాగం అంటే thanks giving, కృతజ్ఞతాస్తుతులు. అర్పించడం అంటే ఇవ్వటం. ఉట్టిగా నోరుతోటి చెల్లించి ఊరుకోవడం కాదు. మనం ఇవ్వాలి కూడా, సమయం ఇవ్వాలి, దేవుడు మనకిచ్చిన డబ్బులో ఇవ్వాలి కానుకగా. దేవుడు మనకిచ్చిన సమస్తమును ఆయనకు ఘనత చెల్లించాలి, మహిమ చెల్లించాలి, ఆయనకు ఆరోపించాలి, అన్నీ ఇవ్వాలి. ఇదంతా స్తుతియాగము అన్నాడు దేవుడు. ఈ స్తుతియాగం చేస్తే రక్షణ మార్గంలో ఉన్నట్టే, ప్రభులో ఉండి నడుచుకున్నట్లే, ఆయనలో కట్టబడుతున్నట్టే, ఆయన దగ్గర నేర్చుకున్నట్టే. ఆ స్థితిని మనం ఎన్నుకోవాలి, కోరుకోవాలి. క్రిస్మస్ రాగానే పండుగ, సంబరాలు, భోజనాలు, లేకపోతే పలహారాలు, లేకపోతే క్రిస్మస్ అనే కారణంతో, పండుగ అనే కారణంతో ప్రతి ఇంట్లో బలవంతంగా భోజనాలు పెట్టండి, ప్రార్థన చేయించుకోండి అని చెప్తున్నారు ఇప్పుడు ప్రజెంట్ పాస్టర్లు. క్రిస్మస్ రాగానే నవంబర్ నుంచే స్టార్ట్ చేస్తున్నారు. ప్రతి ఇంట్లో భోజనము, ప్రార్థన. ఇది క్రిస్మస్ ఎవ్రీ ఇయర్ ఎండింగ్ చేసేది. అది కృతజ్ఞతతో చేసేది కాదు, అందరూ కలిసి చేసే కార్యం, పెదవులతో చేసే కార్యం. రక్షణ నిమిత్తమై కృతజ్ఞత కలిగి మనం సంవత్సరం అంతా ఎప్పుడు వీలైతే అప్పుడు సంవత్సరానికి ఒకసారి ఇంటిలో కృతజ్ఞత ప్రార్థన పెట్టుకోవాలి. ఎంతమంది వస్తారండి? ఎక్కువ అంటే 40-50 మంది, 60 మంది, అంతకన్నా ఎక్కువ రారు. వారికి భోజనాలు సిద్ధపరచాలి. భోజనాలు సిద్ధపరచాలంటే డబ్బులు ఖర్చు అవుతాయి కదా. ఆ డబ్బులు ఖర్చు పెట్టడం కృతజ్ఞతతో పెట్టాలి. ప్రభువా, మరి నీవు నాకు ఇచ్చిన రక్షణను బట్టి, ఇంతవరకు నన్ను నడిపించిన విధానం బట్టి కృతజ్ఞతాస్తుతులు తండ్రి. నీ పేరట సంఘ సహవాసమందు రక్షణానందముతో ఈ సమయం ఇస్తున్నాను, ఇవి సిద్ధపరుస్తున్నాను అని ఖర్చు పెట్టి అవి సిద్ధపరచాలి. కృతజ్ఞత కానుక దేవునికి చెల్లించాలి. ఇది దేవునికి మీకున్న సమాధాన స్థితి. కృతజ్ఞత అర్పణని ఆదిలో దేవుడు సమాధాన బలి అన్నాడు. సమాధాన బలి, పీస్ ఆఫరింగ్. దేవునికి మనకి సమాధాన స్థితి, మంచి సంబంధం, ఈ కృతజ్ఞత సమయం. కాబట్టి ఎవరు నిర్లక్ష్యం చేయకండి. ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లించాలండి. ప్రభు చెప్తున్నాడు, ప్రతి విషయములో, ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ప్రతి విషయమునందు అంటే దేవుడు మనకి ఎన్నెన్ని విషయాలు చేస్తాడు? చాలా చేస్తాడు, కానీ మనకు సరిపోదు. ఇంతవరకు దేవుడు చేసిన విషయాలన్నీ మనం మర్చిపోతాం. మర్చిపోయి ఇంకా ఏదో చేయాలి, ఇంకేదో చేయాలి అని ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటి స్థితి మంచిది కాదు. దేవునికి మనకి సంబంధం ఉండదండి. మనం ప్రతి విషయము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రొద్దున్నే లేచినప్పుడు ఆ రోజును బట్టి కృతజ్ఞతలు చెల్లించాలి. ప్రభు మనకిచ్చిన ఆహారం ఏదైనా సరే కృతజ్ఞతలు చెల్లించి మనము భోజించాలి. ప్రభు మనకిచ్చిన దాని సమస్తమును బట్టి కృతజ్ఞత చెల్లించి ప్రభువునందు మనం జీవించాలి. కృతజ్ఞతతో మనం జీవించాలి. ఇది ఎప్పుడు వస్తుందంటే ఆయన రక్షణ మనము కాపాడుకున్నప్పుడే వస్తుంది. మనం దేవునిని హత్తుకొని ఆయన మనకిచ్చిన రక్షణను బట్టి మనం కృతజ్ఞత కలిగి ఉంటే వారమంతా ప్రభువు మనం నడిపించాడు. ఆదివారం ఒక్కసారి ప్రభు సన్నిధికి వచ్చి కనపడాలి కృతజ్ఞతతో. కాబట్టి ఖర్చు పెట్టడంలో మనం వెనకాడితే మనకి కృతజ్ఞత లేనట్టే. మనమే ఖర్చు పెట్టుకొని వెళ్ళాలి ప్రార్థనకి, కృతజ్ఞత. ఇవన్నీ ఎప్పుడు వస్తాయంటే మనం ఆయనలో వేరు పారితేనే వస్తాయి, ఆయనలో ఉండి నడుచుకుంటేనే వస్తాయి. పెదవులతో మెమ్మెమ్మె అంటే రాదు, పెదవులతో గొప్ప గొప్ప మాటలు మాట్లాడితే రావు, వాక్యాలు వల్లిస్తే రావు, ప్రసంగాలు చేస్తే రావు.
సాక్ష్యాలు చెప్తే రావు, చూపించుకుంటే రావు, వేషాలు వేస్తే రావు, అబద్ధాలు ఆడితే రావు, ఇచ్చకములు మాట్లాడితే రావు. ఆయనలో ఉండి నడుచుకుంటేనే వస్తాయండి. The real life of Christianity. ఆ రియాలిటీ నుంచి మనం తప్పించుకోలేము, ఆ నిజత్వము నుండి తప్పించుకోలేము. ఎందుకంటే ఆయన చూస్తున్నాడు.